అన్న Double Ismart శంకర్ సినిమా చూడడం జరిగింది. ఈ సినిమా చూసిన తర్వాత నాకు ఇస్మార్ట్ శంకర్ బాగుంది. ఇస్మార్ట్ శంకర్ సినిమాలో fights, songs, elevations, background music, Ram performance అంతా చాలా బాగుంటుంది. ఈ డబుల్ ఇస్మార్ట్ శంకర్కి వచ్చేసి ప్రతిదీ కూడా కంపు చేస్తాడు puri Jagannadh గారు. మరి ఈ మధ్యలో ఆయన ఏమో తాగుతున్నాడా లేకపోతే నిద్రపోతున్నాడా తింటున్నాడా నాకు తెలియదు లేదు, కానీ సినిమా అయితే ఊహించినంత ఎక్స్పెక్టేషన్కి అయితే లేదు. సంజయ్ దత్ గారిని తెచ్చాడు, ఎందుకు తెచ్చాడో ఆయనకు ఉపయోగం లేదు. ఆ ఏదో రెడ్ బుల్ అనడం లేదా బుల్ అనడం లేదా అనడం ఏం లేదు. అలీ గారి కామెడీ మంచి ట్రాక్ ఉంటుంది యాక్చువల్గా, కానీ సినిమాలో కంపు అయిపోయింది కామెడీ. రెండోది puri Jagannadh గారి సినిమాలో క్లైమాక్స్ వేరే లెవెల్లో ఉంటాయి. ఈ సినిమాలో క్లైమాక్స్ అసలు ఏమి ఉద్ధరించలేదు. ఏదేమైనా ఈ cinema block buster super hit కాకుండా అబో యావరేజ్కి బిలో యావరేజ్కి మయంగా కొట్టుకుంటుంది. అది కూడా ఈ రోజు వరకునే నేను అనుకుంటాను. అయితే ప్రతి ఒక్కరు ఏమన్నారంటే లైగర్ రాడ్లాగా ఉందా లేకపోతే రాడ్ 2 అంటున్నారు. ఇది Double Ismart శంకర్ 2 కాదు, డబుల్ రాడే అన్నట్టుగా ఉంది సినిమా. నాకైతే నా opinion out of 5 rating 1.5 అయితే వచ్చు.
అంటే ఎందులో మీరు అన్సాటిస్ఫై అయ్యారు? అంటే కంటెంట్
అన్సాటిస్ఫై లేదు. ఎందుకు అంటే రామ్ సినిమాలో మంచి ఫైట్స్ ఉంటాయి, సాంగ్స్ ఉంటాయి, ఎలివేషన్స్ కూడా చాలా బాగుంటాయి. puri Jagannadh గారి దాంట్లో స్టోరీ ఉంటుంది, డెప్త్ ఉంటుంది. ఇందులో ఒక చిన్న క్లిప్పు ఏంటంటే సౌత్ ఇండియా నార్త్ ఇండియాని పట్టుకున్నాడు. గతంలో కెమెరామెన్ గంగతో రాంబాబులను మొత్తం దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా చిన్న ఇంట్రడ్యూస్ చేశాడు. అలాగే దీన్ని సౌత్ ఇండియా నార్త్ ఇండియా అని చెప్పి ఈ south India north India concept మీద ఒక అరగంట పట్టుకుంటే సినిమా చాలా బాగుండు. అది జస్ట్ ఇంట్రడ్యూస్ చేసి వదిలేసినట్టు వదిలేయడం అంతే. దానివల్ల మైనస్ అయిపోయింది సినిమా అంతా. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అలా ప్లాన్ చేస్తే బాగుండు. కాబట్టి ఇది వేరేగా వెళ్ళిపోయింది. ఇది బుల్లు బుల్ అన్నాడు, రెడ్ బుల్ అయిపోయింది. కాబట్టి సినిమా అయితే అంతగా ఆకట్టుకోలేదు.
సాంగ్స్ కూడా బాగాలేదు.
అసలు ఏం లేదు సినిమాలోను. సాంగ్స్ అన్నది అసలు చెప్పుకోవడానికి
ఫణి శర్మ గారు ఆర్ఆర్ కానీ మ్యూజిక్ కానీ ఎలా అనిపించింది? మామూలు
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతగా లేదు, ఎలివేషన్స్ లేవు, సాంగ్స్ లేవు, ఫైట్స్ ఓకే, అంతవరకు ఓకే అనిపిస్తుంది. సినిమాలో ఏదైనా చెప్పాలంటే రామ్ కోసం చెప్పొచ్చు, ఆయన యాక్టింగ్ కోసం చెప్పుకోవచ్చు, అంతమించి ఏం లేదు. Thank you.
నేను ఎక్కాలా పైకి?
మీరు పైకి
ఎక్కాలంటే మళ్ళీ పైకి ఎక్కాలి. సో సినిమా మాత్రం క్రేజీ ఉంది. గడ్డపారే ఒక్కొక్కరికి ధమాక్లో ధమాక్ ఉంది, సినిమాలో మసాలా ఉంది.
గడ్డపార అంటే రాడ్ సినిమానా?
గడ్డపార మామూలుగా రాడు దింపాడు puri Jagannadh, ఒక్కొక్కరికి గవ్వలు కలుగుతాయి. సినిమా మాత్రం non stop entertainment, but songs మాత్రం వరస్ట్, 1000% వరస్ట్. సినిమా పరంగా అయితే ఒక్కొక్కరికి పూసలు కలుగుతాయి అమ్మతోడు. ఆఫ్టర్ ఫ్లాపుల తర్వాత ఇది మాత్రము అసలు క్రేజీ. చెప్పాలంటే ఇస్మార్ట్ 1 అయితే వరస్ట్, 2 అయితే ఒక్కొక్కరికి నిజంగా గడ్డపారే సూపర్, చాలా బాగుంది.
పూరిగా డైరెక్షన్
పూరి డైరెక్షన్ అయితే పూరీలు వంగుతాయి ఒక్కొక్కరికి, కూర్చున్న వాళ్ళకి నూనెలో వంగుతాయి కదా, అట్లా వంగుతాయి.
సంజయ్ దత్ గారి
సంజయ్ దత్ అయితే ఇక ఆయన అసలు తోపు. అసలు Sanjay Dutt actual main highlight సినిమాకి. సంజయ్ దత్ లేకపోతే సినిమా లేదన్నట్టు ఉంటుంది. అంత తోపు యాక్టర్ని తీసుకొచ్చి సినిమాలో పెట్టిండంటే స్టోరీ అంటే నువ్వు కొంచెం నెక్స్ట్ ఏమైతే అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, బట్ ట్విస్ట్లు ఉంటాయి, తెలిసిపోతుంది.
స్టోరీ ఉందా బ్రో? స్టోరీ ఏమన్నా ఉందా?
కానీ ప్రతి ఒక్కరు బాగా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు.
ఫస్ట్ హాఫ్ అయితే క్రేజీ, సెకండ్ హాఫ్ జర్ర బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది. ఇట్లా లేపినట్టు దింపినట్టు దింపి మళ్ళీ లేపుతాడు. అసలు ఉంటుంది అబ్బాబా నిజంగా గవ్వలు కలుగుతాయి ఒక్కొక్కరికి.
సంపమింగుడేనా?
మామూలుగా మింగరు, ఒక్కొక్కరు సంప మింగుతారు. సీట్లకి వెళ్ళి ఒక్కొక్కరికి పూసలు కలుగుతాయి. ఆలీది అయితే ఎందుకు వస్తాడు ఎందుకు వస్తుందో తెలియదు. అంటే ఏదో ఎంటర్టైన్మెంట్ పెట్టాలని పెడతాడు కానీ ఆలీ పోకో కాదు, అది సినిమా చూస్తుంటే ఇంకో లెక్క వినిపిస్తుంది. అది పోకో కాదు బోకో కాదు. ఆలీ పక్కన light, but Ramu and Sanjay Dutt main. Sanjay Dutt Ram అయితే వేరే లెవెల్ చెప్తున్నా. డబల్ చిప్, అసలు డబల్ చిప్ కాదు, డబల్ గమ్మే.
అంటే మూవీ చూసాక సినిమా అంటే జనాలకి చిప్పు దొబ్బిద్దా?
బీజిఎం క్రేజీ, సాంగ్స్ అయితే వరస్ట్, 1000% వరస్ట్.
బ్రో మూవీ చూసాక జనాలకి చిప్పు దొబ్బిద్దా ఉంటుందా?
సాంగ్స్ మర్చిపోవాలి. మూవీ చూసినాక చిప్ అయితే దొబ్బదు, బట్ పార్ట్ 3 కూడా ఉంటుంది.
దుస్సాయించుడా తుస్సాయించిందా?
సినిమా సాంగ్స్ అయితే వరస్ట్, సాంగ్స్ బాగాలే. మేమైనా కొడతాం మంచిగా, మాకు ఒక ఛాన్స్ ఇస్తే వేరే లెవెల్లో కొడతాము.
అన్నా ఓకేనా?
సినిమా అయితే క్రేజీ.